నల్గొండ జిల్లా పట్టణంలోని ఎన్జీ కళాశాల మైదానంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతిరోజు వివిధ శాఖల సమన్వయంతో బతుకమ్మ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మహిళా పోలీసులతో కలిసి ఆడిపాడారు. రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో ఒక మైదానంలో 5000 మంది మహిళలతో బతుకమ్మ ఉత్సవాలు జరిగాయి. ఈ సందర్భంగా కలెక్టర్ ఇలా త్రిపాఠి మహిళలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. రోజు బాధ్యతాయుతంగా విధులు నిర్వహించే మహిళా పోలీసులతో బతుకమ్మ ఉత్సవంలో పాల్గొనడం తనకు సంతోషంగా ఉందని చెప్పారు. మహిళలు మాట్లాడుతూ వర్షాకాలం తర్వాత వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల మహిళలకు కలిగే అనారోగ్య సమస్యలను తగ్గించడానికి బతుకమ్మ ఉత్సవంలో ఉపయోగించే పూలు, ప్రసాదాలు ఉపయోగపడతాయని తెలిపారు.
ఓకేనా? మళ్ళీ చిత్తులు చిత్తులు అవే కంటిన్యూ పాడినే కంటిన్యూ పాడాలి.
బతుకమ్మ పండుగ మహిళల పండుగ అని పేర్కొన్నారు.
ఏ కల్లు కల్లు మంటూ కాలాగా చాగట్టి లోకాలే ఏలింది గమ్మ. ఏ గోలుకొండలో పుట్టి పాత బస్తీలో పెరిగి లష్కరులో వెలసి.
ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ గా మాకు ఎప్పుడో తోడుగా ఉండి మా పోలీస్ సిబ్బందులు, మా మహిళా పోలీస్ సిబ్బందులు కూడా ఈ రోజు మాతో బతుకమ్మ ఆడటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది మన తెలంగాణ సంప్రదాయంకి ఒక అభిన్న భాగం. మనం ఆడబిడ్డకి గౌరవం ఇచ్చే పండుగ ఇది. దేశంలో ఎక్కడా జరగని పండుగ ఇది. నిజంగా ఒక ఆడబిడ్డగా చాలా సంతోషంగా ఉంది. నేను మా మహిళా ఆఫీసర్స్ కి, పోలీస్ ఆఫీసర్స్ కి అందరికీ కూడా ప్రత్యేక అభినందన్, ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్క మహిళ అందంగా తయారై తీరొక్క పూలతో అందంగా బతుకమ్మలు పేర్చుకొని మన సంస్కృతి సాంప్రదాయానికి చిహ్నమైన బతుకమ్మల్ని అందంగా పేర్చుకొని వచ్చి మేము 2000 మంది ఎక్స్పెక్ట్ చేశాం.